Hi friends, welcome back to our channel. ఈరోజు సింపుల్ స్నాక్ recipe చూద్దామండి. అందరికీ తెలిసిందే, ఇంట్లో అందరం తయారు చేసుకునేదే, కానీ చిన్న చిన్న టిప్స్తో ఈరోజు ట్రై చేద్దాం. పప్పుల వడ తయారు చేయడం కోసం ఒక గిన్నెలోకి అరకప్పు చాయ్ పెసరపప్పు, అరకప్పు శనగపప్పు తీసుకుని శుభ్రంగా కడిగేసుకుని పప్పు మునిగేంత వరకు నీళ్లు వేసుకోవాలి. ఇన్స్టెంట్గా ఒక గంటలో తయారు చేసుకోవాలి అనుకుంటే వేడి నీళ్లు వేసుకుంటే త్వరగా నానిపోతుంది. టైం ఉంది అనుకుంటే కనుక మామూలుగా మనం నార్మల్ వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ వేసుకుని రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. రెండు గంటల పాటు నానబెట్టుకుంటే పప్పు ఈ విధంగా నానిపోయి ఉంటుంది. వడలు వేసుకున్నప్పుడు క్రిస్పీగా రావాలి అంటే రెండు గంటలు నానబెట్టుకుంటే మనం గ్రైండ్ చేసుకున్నప్పుడు కొంచెం పలుకులు పలుకులుగా ఉంటుంది కాబట్టి క్రిస్పీగా వస్తాయి. పప్పులోంచి నీళ్ళన్నీ కూడా తీసేసుకుని నీళ్లు లేకుండా పప్పు మాత్రమే మిక్సీ జార్లో వేసుకోవాలి. లాస్ట్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు నీళ్లు మాత్రమే వేసుకోవాలి. ఎక్కువ నీళ్లు వేసాము అంటే వడలు క్రిస్పీగా రావు. ఇప్పుడు దీనిలోకి అర ఇంచు అల్లం ముక్క, ఇంకా రుచికి సరిపడా ఉప్పు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు, కొంచెం పలుకులు ఉండే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. నీళ్లు ఇంకా అస్సలు వేయకూడదండి. నీళ్లు వేసాము అంటే బాగా మెత్తగా అయిపోయి మనకి క్రిస్పీగా రావు. చూసారు కదా, మనకి గట్టిగా ఇలా వడ చేసుకోవడానికి వీలుగా ఉండే విధంగా ఉంటుంది. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి అరకప్పు చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువైతే వేరే టేస్ట్ వచ్చేస్తుంది. ఒక టేబుల్ స్పూన్ వరకు చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఒక టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కొత్తిమీర వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం పిండిని తీసుకుని రౌండ్గా చేసుకుని వీడియోలో చూపించిన విధంగా వడలాగా చేసుకోవాలి. ఇలా వడ చేస్తున్నప్పుడు చుట్టూ బ్రేక్స్ వచ్చినాయి అంటే మనకి వడ చక్కగా వస్తుంది. అంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తుంది. చుట్టూరా ఇలా బ్రేక్స్ రాలేదు అంటే మనకి వడపిండి కొంచెం పలచనైనట్టు. ఈ విధంగా వడ షేప్లో తయారు చేసుకున్న తర్వాత ఒక్కొక్కటి కూడా వేరే ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇలా అన్నీ కూడా ఒకసారి తయారు చేసేసుకుని అప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇదే విధంగా అన్నిటినీ కూడా తయారు చేసేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా నూనెని వేడి చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నూనెని వేడి చేసుకోవాలి. నూనె ఇలా చక్కగా కాగిన తర్వాత అప్పుడు వడలు వేసుకోవాలి. నూనె కాగకుండా వడలు వేసేసాము అంటే నూనె పీల్చేస్తాయి, క్రిస్పీగా రావు. వడలు ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మాత్రమే రెండో వైపుకి టర్న్ చేసుకోండి. పచ్చిగా ఉన్నప్పుడు టర్న్ చేసాము అంటే విడిపోతాయి. ప్యాన్ సైజుని బట్టి వడలు వేసుకోండి. మరి ఎక్కువ వేసేసాము అంటే ఒకదానికి ఒకటి అంటుకుపోతాయి. వడలు రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఈ కలర్లో ఉన్నప్పుడు నూనెలోంచి తీసేసాము అంటే ఈ వడకి ఉన్న వేడికి ఇంకొంచెం కలర్ వస్తుంది. ఇదే విధంగా మిగిలిన వడల్ని కూడా నూనెలో వేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. సింపుల్గా టేస్టీ అయిన evening snacks రెడీ అయిపోయినాయి. ఈ snacks ఈవినింగ్కి బాగుంటాయి. ఇంకా పప్పు సాంబార్ లాంటి వాటిలోకి కాంబినేషన్గా కూడా చాలా బాగుంటాయి. లాస్ట్ వీడియోలో పెసర పునుకుల తయారీ విధానం కూడా చూపించాను. ఒకవేళ మీరు ఆ వీడియోని మిస్ అయినట్టయితే వీడియో లింక్ని పైన ఐకార్డ్లో ఇంకా డిస్క్రిప్షన్లో కూడా పెడుతున్నాను. మరి రెసిపీ నచ్చినట్టయితే ఆంధ్ర క్వీన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.